మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాసేపటి తర్వాత వరాహిమ వచ్చి నన్ను చెరసాల నుంచి విడుదల చేయించి వెలుపలికి తీసుకొనొచ్చాడు. అత్యంత కట్టుదిట్టమైన భద్రతతో నిర్మించిన ఆ కారాగృహం నుండి నన్ను ఆయన వెంట తీసుకుని నగరం మధ్యలోని మైదానానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ అప్పటికే ఎంపిక కార్యక్రమాలు మొదలయ్యాయి. యువకులందరూ వరుసలుగా నిలబడి అక్కడ జరుగుతున్న దేహదారుఢ్య పరీక్షల్లో పాల్గొంటున్నారు. ఎంపికైన వారు తరువాత దశకు వెళ్తున్నారు. వైఫల్యం చెందిన వారు అక్కడే ఏర్పాటు చేసిన భోజనం తిని వెళ్ళిపోతున్నారు. నేను వెళ్ళి ఆ పక్కనున్న వరుసలో ఎంపిక కోసం నా వంతు వచ్చే వరకు నిలబడున్నాను. నా ముందు ఉన్నవారందరూ అయిపోయిన తర్వాత నేను వెళ్ళి అక్కడ కూర్చొని అందరి వివరాలు నమోదు చేసుకుంటున్న అధికారి ముందు నిలబడ్డాను. ఆయన నన్ను నీది ఏ ఊరు అని అడిగాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆయన నన్ను మళ్ళీ, ఏమయ్యా, నీ ఊరి పేరేంటి? నీ ఊరి అధికారి పేరేంటి? నీకు తెలిసినవారు ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని ఆ అధికారి నా మీద అలా ప్రశ్నల వర్షం కురిపించాడు. అప్పుడు నేను నాకు ఎవరూ లేరని చెప్పాను. అయితే నువ్వు అనాథవా? అనాథవైతే అక్కడ మహారాజైన పురుషోత్తముడున్నారు. ఆయన దగ్గరకు వెళ్ళి నీ యొక్క వివరాలు అన్నీ వివరించు. ఆయన నీకు ఒక లేఖ రాసి ఇస్తాడు. దాన్ని తీసుకొనొస్తే నిన్ను తర్వాత దశ ఎంపికకు పంపుతాను అని చెప్పాడు. నేను ఆయన చెప్పిన విధంగా పురుషోత్తముడి వద్దకు వెళ్ళాను. ఆయన నన్ను చూసి, చెప్పు, నీది ఏ ఊరు అంటూ ఇంతకుముందు ఆ అధికారి అడిగిన విధంగానే మళ్ళీ అడిగాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక నా వివరాలన్నీ చెప్పడం ఎందుకని, ప్రభు నన్నిక్కడకు వరాహిమ తీసుకొచ్చాడు అని చెప్పాను. అంతే. దాంతో ఆయన, ఓ నువ్వా అని నన్నొకసారి గమనించి అక్కడున్న ఒక లేఖ తీసుకొని దాంట్లో ఏదో రాసి, ఇది తీసుకుని వెళ్ళి అక్కడ చూపించు, నిన్ను సైన్య ఎంపికలోని రెండవ దశకు పంపిస్తారు అని చెప్పి ఆ లేఖను నాకిచ్చాడు. నేను దాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ వివరాలు నమోదు చేస్తున్న అధికారికిచ్చాను. అతడు ఆ లేఖను చదివి, పురుషోత్తమ మహారాజుకు సోదరుడివయ్యుండి కూడా ఒక సామాన్యుడిలాగా సైన్యంలో చేరాలనుకుంటున్నారంటే మీరు చాలా గొప్పవారవుతారు అంటూ నన్ను పొగిడాడు. ఆ అధికారి చెప్పిన మాటలు నాకు అర్థం కాలేదు. నేను పురుషోత్తమ ప్రభువుకు సోదరునే నేను పురుషోత్తమ ప్రభువుకు సోదరుడినేమిటనుకుని ఆ లేఖ ఒకసారి నాకివ్వండి చూడాలి అన్నాను. ఆ లేఖలో నేను మహారాజు తమ్ముడిని అని రాసిచ్చారు. ఆయన ఈ రాజ్యానికి రాజయ్యుండి కూడా నన్ను ఆయన సోదరుడి వలె ప్రకటించడంతో నేను ఒక రకమైన భావోద్వేగానికి లోనయ్యాను. అప్పుడు అనుకున్నాను పురుషోత్తముడు చాలా గొప్పవాడని. నేను ఆ లేఖను ఆ అధికారికి తిరిగిచ్చి రెండవ దశ ఎంపిక పరీక్షకు వెళ్ళాను. అక్కడున్న కొందరు పరిశీలకులు శరీరంలోని ప్రతి భాగాన్ని పరిశీలించి ఎటువంటి లోపాలు లేని వారిని మూడవ దశకు పంపిస్తున్నారు.
అక్కడ బరువులెత్తటం, శూలాన్ని దూరంగా విసరటం వంటి పరీక్షలు పెట్టారు. ఇలా ఐదు దశలుగా వడపోసిన వారిని సైనికులుగా చేర్చుకుంటున్నట్టు ఒక పత్రమిస్తున్నారు. నాకు మొదటి దశలో తప్ప మిగిలిన నాలుగు దశల్లో ఎటువంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేశాను. సైనికుడు అయ్యేందుకు అవసరమైన పత్రాన్ని నేను తీసుకున్నాను. అప్పటికే సాయంకాలమైంది. ఎంపిక కార్యక్రమం కూడా పూర్తయింది. అర్హత పత్రాలు పొందినవారు సంతోషంగా, విఫలం చెందినవారు కాస్త నిరాశపడ్డారు. నేను సైనికుడిగా ఎన్నికైనందుకు చాలా సంతోషించాను. విఫలం చెందినవారు అక్కడి నుండి ఇళ్లకు బయలుదేరారు. ఎంపికైన వారికి పురుషోత్తముడు అక్కడ అందరికీ మంచి విందిచ్చి తర్వాత సమావేశం ఏర్పాటు చేసి ఎంపికైన వారిని ఉద్దేశించి, దేశరక్షణలో భాగస్వాములు కాబోతున్న మీ అందరికీ నా శుభాకాంక్షలు. సంస్కృతంలో జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని ఒక వాక్యముంది. దీనర్థం ఏంటంటే అమ్మ మరియు స్వదేశం స్వర్గం కన్నా గొప్పదని. అటువంటి దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడే అదృష్టం కేవలం సైనికులకు మాత్రమే ఉంటుంది. అలాంటి వారు మీరవ్వటం మీరు గర్వపడాల్సిన విషయం. కావున భావి సైనికులారా, దేశానికి ప్రాణం కన్నా అధిక ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఇప్పుడు మన రాజ్యం ప్రశాంతతకు హిమాలయాల అవతల గల ఎడారిలో నివసించే మాగు అనే పేరు కలిగిన సంచార జాతికి చెందినవారు మన పర్వత సానువుల గుండా భరతఖండంలో ప్రవేశించి మన రాజ్యం ఉత్తర సరిహద్దుల్లో ఉన్న గ్రామాలపై దాడులు చేస్తూ రాజ్యం యొక్క శాంతి భద్రతకు ముప్పు తెస్తున్నారు. అందువల్ల వారిని హిమాలయాల అవతలి వైపుకు తరిమివేయాలని నేను నిర్ణయించుకొని తక్షశిల ప్రాంతానికి రాజైన అంబిని సహాయం అడిగాను. కాని దురదృష్టవశాత్తు అతడందుకు అంగీకరించలేదు. అందుకే నేనొక్కడినే వారితో పోరాడాలని నిర్ణయం తీసుకున్నాను. దానికి మీ అందరి సహకారం నాకు కావాలి. మీరు నాకు సహాయం అందిస్తే దేశం కోసం పోరాడేందుకు మీ అందరికన్నా ముందు వరుసలో నేనుంటాను. దేశం కోసం ప్రాణమిస్తాం, ఇది మన నినాదం. చెప్పండి, దేశం కోసం అని గట్టిగా అరిచి తన ప్రసంగం ఆపేశాడు. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న కొత్త సైనికులందరూ ప్రాణమిస్తాం అంటూ అరిచారు. సైనికులందరూ ఒక్కసారిగా అలా అరిచేసరికి పురుషోత్తముడికి చాలా ఉత్సాహం కలిగింది. మంచిది, నా సైనిక సహోదరులారా, ఇలా మనమందరం ఒక్కటిగా ఉండి శత్రువులను జయించాలి. యుద్ధంలో ఎలాంటి మెళకువలు పాటించాలి, శత్రు సైన్యం యొక్క వ్యూహాలను ఎలా ఛేదించాలి మొదలైనవన్నీ రేపటి నుండి మీకు శిక్షణలో నేర్పిస్తాను. జాగ్రత్తగా నేర్చుకోండి. ఇక విజయం మనదే అని చెప్పి పిడికిలి పైకెత్తాడు పురుషోత్తముడు. ఆయనలాగే మేము కూడా పిడికిలి పైకెత్తి విజయం మనది అని అరిచాము. ఆ తరువాత మేమంతా దేశం కోసం, రాజ్యం కోసం ప్రాణాలైనా సంతోషంతో ఇస్తామని ప్రమాణం చేశాం.
ఆ రోజు నేను చాలా ప్రశాంతంగా, స్వేచ్ఛగా నిద్రపోయాను. మరుసటి రోజు ఉదయమే మాకు సైనిక శిక్షణ యొక్క కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. యుద్ధంలో శంఖం, బూర మొదలైన శబ్దం వాయిద్యాలతో చేసే శబ్దాలకు ఎలా స్పందించాలి అనే వివరాలన్నీ చెప్పారు. యుద్ధంలో ప్రత్యర్థులను ఎదుర్కోవటానికి అశ్వదళం సిద్ధమవటానికి ఒక రకమైన శబ్దం, విలుకాండ్రుకు ఒక రకమైన శబ్దాలతో పాటు యుద్ధంలో సైనికుల ప్రవర్తన ఎలా ఉండాలో కూడా నేర్పించారు. ఇలా యుద్ధరంగంలో ముందుగా ఏర్పాటు చేసుకున్న వ్యూహానికి అనుగుణంగా ఎలా శబ్దాలు చేస్తారు, వాటికనుగుణంగా సైనికులు నడుచుకుంటూ వ్యూహాన్ని పటిష్టంగా నడిపించడం, అప్పుడే విజయం సులువుగా ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా తోటి సైనికులు గాయపడినప్పుడు వారికి ఆచరించాల్సిన ప్రాథమిక చికిత్స వివరాలు కూడా నేర్పించారు. ఇలా ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో కూడా నేర్పించారు. కొన్ని రోజుల తర్వాత మా శిక్షణా కార్యక్రమం ముగిసింది. ఇప్పుడందరూ యుద్ధం చేసేందుకు సిద్ధమై ఎప్పుడు మా శక్తిని శత్రువులకు చూపించే అవకాశం వస్తుందా అని కసిగా ఎదురుచూస్తూ ఉన్నాం. అలాంటి సమయంలో పురుషోత్తముడు మాకు మరో రెండు రోజుల్లో యుద్ధం ఉంటుంది, అందరూ సిద్ధంగా ఉండమని చెప్పాడు. మేము కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మా సైన్యంలో అందరూ యువకులున్నారు. ఎంతో ఉత్సాహంగా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రెండు రోజులు గడిచిన తర్వాత రాజ్యానికి ఉత్తర దిశగా దూరంగా గల యుద్ధభూమికి మా ప్రయాణం ప్రారంభమయ్యింది. పురుషోత్తముడు మా వెంట రావటం లేదు. కాని ఆయనకు అత్యంత నమ్మకస్తులైన ఒక దళాధిపతి మాకు నాయకుడిగా నియమించి పంపాడు. ఎందుకంటే ఇది ఏమంత పెద్ద యుద్ధం కాదని ఆయన అనుకున్నాడు. అందువల్ల ఈ యుద్ధాన్ని ఆయన అంత ప్రతిష్టాత్మకమైందిగా గ్రహించడం లేదు. అందుకే ఆయన ఈ యుద్ధానికి అతని యొక్క సేనానిని అధిపతిగా నియమించి పంపాడు. సేనాని నాయకత్వంలో మా సైన్యం అందరూ కాళీమాత గుడి వద్ద చేరారు. యుద్ధానికి బయలుదేరే ముందు కొన్ని ప్రత్యేకమైన పూజలు జరిపించారు. పూజలు పూర్తయిన తర్వాత సైనికులందరూ నగరానికి ఉత్తర దిక్కుగా ప్రయాణం సాగించారు. అలా బయలుదేరిన సైన్యం రెండు రోజులు ఏకధాటిగా ప్రయాణం చేసి అడవులు, కొండలు, కోనలు దాటి ఒక విశాలమైన పచ్చని గడ్డితో నిండిన ఒక ఎత్తైన మైదానం చేరుకున్నాం. అక్కడికి దగ్గర్లోనే మా శత్రువులైన మ్యాగు తెగల వారు కూడా వారి విడిదిని ఏర్పాటు చేసుకున్నారు. మేమక్కడికి చేరుకున్న సమయానికి చీకటి పడింది. అందువల్ల మేము గుడారాలు నిర్మించుకున్నాం. ఆ రాత్రి శత్రువులతో దాడి చేయొచ్చనే అనుమానం వల్ల సైన్యం నాలుగు గుంపులుగా విభజించి ఒక్కొక్క గుంపు కొంత సమయం చొప్పున కాపలాగా ఉండటం వల్ల మిగిలిన వారు నిద్రపోయారు. మరుసటి రోజు తెల్లవారు సమయానికి యుద్ధం ప్రారంభమయ్యింది. మ్యాగులు జాతి వారు చూడటానికి కాస్త వింతగా ఉన్నారు. వారు ఎత్తు ఎక్కువగా లేకపోయినా బాగా బలాన్ని కలిగి ఉన్నారు. చాలా మందమైన తోలు వస్త్రాలు వేసుకొని ఉన్నారు. వారి యొక్క గుర్రాలు కూడా చాలా బలంగా పొట్టిగా ఉన్నాయి. మమ్మల్ని చూడగానే వారు ఉత్సాహంగా అరుస్తూ వారి ఆయుధాలను తీసుకుని మా మీద దాడి చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
ఇటువైపు మేము కూడా అంతే ఉత్సాహంగా యుద్ధానికి సిద్ధమయ్యాం. మా సైన్యం ముందు రెండు వరుసల్లో విల్లుకాండ్రు బాణాలను శత్రువులకు గురిచూసి ఎత్తిపట్టుకొనున్నారు. వారు గట్టిగా అరుస్తూ మా వైపు దాడి చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. వారు అలా పరిగెత్తుకొని మా వైపు వస్తుంటే విలుకాడులను సిద్ధంగా ఉండమని చెప్పడానికి అవసరమైన శబ్దాన్ని శంఖంతో చేశారు. విలుకాండ్రు బాణాలు బలంగా లాగి వదలటానికి సిద్ధంగా ఉన్నారు. మాగుళ్ళు తెగవారు అలా మా సైన్యాన్ని సమీపంలోకొచ్చిన వెంటనే సేనాని యొక్క సైగతో విలుకాండ్రులు ఒక్కసారిగా బాణాలను వదిలారు. ఆ బాణాలు వేగంగా వెళ్లి మాగుల శరీర భాగాలను తగిలాయి. ఆ బాణం దెబ్బలు తగిలిన వారు ఎవ్వరూ పైకి లేవటం లేదు. అలా విల్లుకార్లు కొన్నిసార్లు పుంఖానుపుంఖాలుగా బాణం వదిలారు. వాటి దెబ్బకి చాలామంది గాయాలవటం లేదా మరణాన్ని పొందటం జరిగింది. మిగిలిన వారు మా వైపు వేగంగా దూసుకొని వస్తున్నారు. వారు మా సైన్యానికి చాలా సమీపంలోకి రావటం వల్ల విలుకాడు పక్కకు వెళ్లి రెండవ వరుసలో ఉన్న పొడవైన శూలాన్ని ఆయుధంగా కలిగిన సైనికులకు దారి వదిలారు. వీళ్లు ఆయుధాలు ముందుకు చాపారు. వారు కూడా వారి యొక్క ఆయుధాలతో పోరాడుతూ సైన్యవ్యూహం మధ్యలోకి చొచ్చుకొని వచ్చేందుకు పోరాటం చేస్తున్నారు. నేను మా సైన్యం మధ్యలో ఉన్న వరుసలో ఉన్నాను. వారు ఇంకా నన్ను చేరలేదు. వారు రావటం కోసం కసిగా ఎదురు చూస్తూ ఉన్నాను. కొంత సమయం ప్రతిఘటన తర్వాత వారు మా సైనిక వ్యూహాన్ని ఛేదించుకొని వచ్చారు. నేను కత్తిని చెయ్యితో బిగించి పట్టుకొనున్నాను. ముందుగా వచ్చిన వాడిని ముఖం మీదుగా నరికి చంపాను. ఆ తర్వాత ఎవరి కాలు నరికాను, ఎవరి చెయ్యి నరికాను అనేది తెలియటం లేదు. చాలా సమయం వరకు ఎదురు వచ్చిన ప్రతి శత్రువును చంపేశాను. కొంతసేపటికి నేను యుద్ధం చేస్తున్నా కూడా నా మనసు ఏదో ఆలోచిస్తూ ఉంది. నేను వీళ్లను చంపడం తప్పు కాదా? నేను దొంగలా ఉన్న సమయంలో సాటి మనుషులకు ఎటువంటి నష్టం చేయకూడదని అనుకున్నాను కదా. అలానే ఈ వృత్తి ఎన్నుకున్నాను. కానీ ఇప్పుడు నేను చేస్తుందేమిటి? హత్యలు కాదా అని నా మనసులో ఒక వేదన పుట్టింది. యుద్ధం చేస్తూనే ఇలా ఆలోచిస్తూ ఉన్నాను. ఆ రోజు సాయంత్రమై చీకటి పడుతూ ఉన్నందువల్ల యుద్ధం ఆ రోజుకి ఆపేశారు. ఆకాశంలో నల్లని మేఘాలు ముసురుకొనున్నాయి. అప్పుడప్పుడు అవి మెరుస్తున్నాయి. ఆకాశం అచ్చంగా నా మనసు వల్లే నల్లటి చీకటి కమ్ముకొని ఉంది. నేను గుడారాల వైపు వెళ్లాను. వెళ్ళి నాకు ఏర్పాటు చేసిన స్థలంలో కూర్చొని ఉన్నాను. నా గుడారంలో నుండి కాస్త పక్కవైపు చూశాను. అక్కడొక ఎండిపోయిన చెట్టు మొదలు భాగం కనిపించింది. అక్కడ్నుంచి లేచి ఆ చెట్టు మొదలు వైపు వెళ్లాను. ఆవేశంతో చేతిలో ఉన్న కత్తిని దానిమీద గుచ్చాను. అది నిలువుగా ఆ చెట్టు మొదలకు గుచ్చుకొని నిలబడింది. ఆకాశమంతా నల్లని మేఘాలు కమ్ముకొని ఉన్నందుకు కారు చీకట్లలో అక్కడ ఏదీ కనిపించడం లేదు.
కాని ఆకాశంలో మెరుపులు వచ్చినప్పుడు మాత్రం రక్తంతో ఎర్రగా తడిసిపోయిన ఆ కత్తిలో నా ప్రతిబింబం కూడా మెరుపువలె కనిపించి మాయమవుతూ ఉంది. అప్పటి వరకు నన్ను నేను సరిగ్గా చూసుకోలేదు. నా ముఖమంతా ఎర్రని రంగు పూసిన విధంగా రక్తం అంటుకొనుంది. నా దేహమంతా కూడా అలాగే ఉంది. ఆకాశంలోలాగా నా మనసులో కూడా బాధ అనే మేఘాలతో నిండిపోయింది. సాటి మనుషులను చంపకూడదు, ఇబ్బంది కలిగించకూడదని నేను దొంగ నుండి మంచివాడిగా మారింది. కాని ఇప్పుడు నేను చేస్తుంది హత్యలు కాదా? అంటే ఇప్పుడు నేను చేస్తుంది తప్పు కాదా అనే ప్రశ్నలు నా మనసును ఇంకా వేధిస్తూనే ఉన్నాయి. ఇంతలో ఆకాశంలో మేఘాలు నా మనసులోని ప్రశ్నల్లాగా ఉరుముల శబ్దంతో ఆకాశం కూడా గర్జిస్తూ ఉంది.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.